ఇది దారుణం ఇది నాకు నేను మాట్లాడాను శ్రీకాంత్ గారితో కూడా నేను మాట్లాడాను వెంటనే విషయం తెలిసిన వెంటనే మాట్లాడాను నేను డిపార్ట్మెంట్ వారితో మాట్లాడతాను ఆల్రెడీ కేసు కూడా ఫైల్ చేశారు వాళ్ళని కూడా నీకు కూడా ఏం లేదు మీ కంగారు పడకు గవర్నమెంట్ ని అండగా ఉంటుందమ్మా ఓకేనా శ్రీకాంత్ గారు ఆల్రెడీ నీతో మాట్లాడారు ఒకసారి మన వాళ్ళు కూడా వస్తారు మా దగ్గరికి పెన్షన్ విషయంలో ప్రాబ్లమ్ వచ్చిందని చెప్పారంట కదా శ్రీకాంత్ గారితో అదే అదే అవన్నీ కూడా తీసుకొని నేను డిపార్ట్మెంట్ వరకు కూడా మాట్లాడుతానమ్మా ధైర్యంగా ఉంటూ సార్ కూడా నీతో చెప్పమన్నారు ధైర్యంగా ఉండ చెప్పమన్నారు శ్రీకాంత్ గారు కూడా మీతో మాట్లాడుతున్నారు కంటిన్యూ టచ్లో ఉన్నారు తల్లి ఎవరు ఏ ఇబ్బంది అయినా ఒకసారి శ్రీకాంత్ గారు కూడా మీరు చెప్పండి నేను కూడా నేను ఫాలోఅప్ చేసుకుంటాను సరేనా ఓకే అమ్మా ధైర్యంగా ఉండమ్మా ఏది పిల్లో డాడీ ఆయన ఏం లేదులే అమ్మా కంగారు పడుతుంది ఎక్కడ ఎక్కడ సీట్ అడిగారు అలాగేనమ్మా తప్పకుండా చేస్తా తప్పకుండా చేద్దామీ శ్రీకాంత్ గారు మాట్లాడారు ఎమ్మెల్సీ గారు తను ఓకేనా ఏనా